హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏం చెప్పుకుందామంటే, నయనం అని జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది కదా, ఒక కంటి డాక్టర్ ఉంటాడు. ఆ డాక్టర్ గురించి మనం మాట్లాడుకుందాం. నాకు ఈ వెబ్ సిరీస్ చూస్తున్నప్పుడు అనిపించింది, ఇలా రియల్గా జరిగితే బాగుండు అని నాకు అనిపించింది. అది కొంచెంగా ఇప్పుడు స్ట్రీమ్ అవుతున్న ఎపిసోడ్లను బట్టి నేను చెప్తాను. అది నేను చెప్పడం కంటే మీరు చూస్తే చాలా బాగుంటుంది. కొంచెం దాని గురించి ఇంట్రడక్షన్ ఇస్తాను చూడండి. ఒక కంటి డాక్టర్ ఉంటాడు. అతను మన కళ్ళల్లో ఇంజెక్ట్ చేసి మన కంట్లో ఓ లిక్విడ్ రూపంలో తీసుకుంటాడు. అది ఆల్రెడీ మన మనోడు ఒక కళ్ళద్దాలు తయారు చేస్తాడు. ఆ కళ్ళద్దాల మీద ఈ లిక్విడ్ పంపించగానే వాడి లైఫ్, అవతల వాడి లైఫ్ నాలుగు నిమిషాలు ఈ కళ్ళ డాక్టర్ చూడగలుగుతాడు. ఈ చూసే క్రమంలోనే ఒక అతని లిక్విడ్ తీసుకొని కళ్ళద్దాల మీద ఫామ్ చేయగానే ఒక మర్డర్, అతని మర్డర్ చూస్తాడనమాట. ఆ మర్డర్ ఎలా జరిగింది ఏంటి అనేది పోలీసులు అందరూ సెర్చ్ చేస్తారు, విషయం బయటికి రాదు. ఈ కళ్ళ డాక్టర్ ఆ మర్డర్ చూడగలుగుతాడు కాబట్టి అతనికి మాత్రమే తెలుస్తుంది. ఇక ముందు ముందు జరగబోయే ఎపిసోడ్లలో ఇది జరుగుతుంది, ఇది ఏం జరుగుతుంది అనేది ఈ వెబ్ సిరీస్ చాలా బాగా తీశారు. దీంట్లో కళ్ళ డాక్టర్గా వరుణ్ సందేశ్, మన ఆలీరేజా, ప్రియాంక జైన్ వీళ్ళందరూ ప్రముఖ పాత్రలు పోషిస్తున్నారు. ఇది జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ ఓటీటీలో ఇలాంటి వెబ్ సిరీస్లు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, రియల్గా ఇలాంటివి జరిగితే బాగుండ్రా, కొన్ని కొన్ని విషయాలు బయటకు వస్తాయి, బయటపడతాయి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ సిరీస్ చాలా బాగుందండి, అందరూ తప్పకుండా చూడండి. నయనం ఇది ప్రతిరోజు జీ జీ ఫైవ్లో స్ట్రీమ్ అవుతుంది, తప్పకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెబ్ సిరీస్లు చూసినప్పుడు వీడియో తప్పకుండా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, కానీ నాకు నచ్చింది అనిపించి నేను దీని మీద వీడియో చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఎపిసోడ్స్ చూడండి. నేను కూడా చూస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నయనం ఎపిసోడ్స్ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. Okay, bye friends.